ఆగో అడవి లోపల వెన్నెల కాస్త ఎవరు చూసేటోళ్ళు లేరు. అడవి లోపల ఏడ్చేటి తల్లిని ఓదార్చేటి దాతలు లేకపాయే. మానవులు దానవులు యక్షులు కిన్నెర కింపురుష సనక సాధనందులు కుదురు కుబేరుడు యమ ధర్మరాజు తిరిగని జంగలి లోపల పోతున్నది. ఏ దేవుడు మెస్తలేడు, సంతాన ఫలమిస్తలేడు. భగవంతా నేను వాడదాన్నై పుట్టి అవతారం ఎత్తి నేనేమి పేరు కచ్చినా నేను వారిటి గొడ్డురాలన్న నింద నేనెందుకు మొయ్యాలే? ఏ బండ కన్నా బాదుకోని చచ్చిపోతా, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకోని చచ్చిపోతా. పారేటి గంగ లోపల తిరిగి ప్రాణం విడుస్తానంటున్నది లాలనాదేవి. కలకల కల కల కంటే దాడి పెట్టుకుంటా కన్నీరు తీసుకుంటా ముందుకు 3 అడుగులు ఏనాడు వేసిందో ఆ దోన పడవి లోపల ఊరు లేచిపోయింది, గుడొక్కటి మిగిలిపోయింది ఆటనయ్యా ఓ పెద్దలారో. పరమేశ్వరుని గుళ్ళను కళ్ళతోను చూసింది. ఆ గుడి లోపల కాకుల కస్పనేది కళ్ళ వంటి ఉన్నది, పిట్టల కస్పనేది పిక్కల వంటి ఉన్నది నాయన్న. ఆ తల్లి ఏమనుకున్నది, ఎన్నో దేవుళ్ళ పూజలు చేసిన, ఎన్నో దేవతల పూజలు చేసిన ఏ దేవుడు మెచ్చి సంతాన ఫలమియ్యలేదు భగవంతా. ఈ తెల్లగున్న గుళ్ళను దేవుడాని మొక్కుత, నల్లగున్న గుళ్ళకు నలువంచి పూజలు చేసి కనబడ్డ రౌతుకు కడిగి బొట్టు పెట్టిన నేను సున్నాల గుళ్ళను శుద్ధి చేసి గంధాల గోడలకు సున్నాలు కొట్టి నిలువుట అద్దాలు పెట్టి నిచ్చమాకురులు దాపు బండారి ఎదురు వారవోసి బంధు బండారి పక్కకు వారవోసి పడిపోయిన శివలింగాన్ని లేవనెత్తి అఘోరమైన పూజలు చేస్తానంటున్నది లాలనాదేవి. ఎండి తట్టబట్టి బంగారు బార పట్టుకొని గుడి బేటికైనా రామ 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 దేవయమానుభావ. గుడి బేటికైనా రామ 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 దేవయమానుభావ. అయ్యో తల్లి ఓట ఉన్నది రామ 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 దేవయమానుభావ. ఓహో గుడి కాడి కచ్చినారే రామ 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 దేవయమానుభావ. అయ్యో గుల్లాను కళ్ళ చూసే రామ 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 దేవయమానుభావ. సుందాన గుల్లనేమి రామ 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 దేవయమానుభావ. తల్లి శుద్ధి చేసినాలే రామ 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 దేవయమానుభావ. గంధాన గోడలకు రామ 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 దేవయమానుభావ. సున్నాలు కొట్టినాలే రామ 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 దేవయమానుభావ. తల్లి ఏమంట ఉన్నది దేవి రామ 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 దేవయమానుభావ. ఆగో కన్న తల్లి లాలనాదేవి ఎండి తట్టబట్టింది, బంగారు పారబట్టి కాకుల కస్వంత ఎత్తి గుడి బయట ఎత్తి పారబోసింది. సున్నాన గుళ్ళను శుద్ధి చేసింది, గంధాన గోడలకు సున్నాలు కొట్టి నిలువుట అద్దాలు పెట్టి నిచ్చమాకురులు దాపి ఏదుం బండారి ఎదురు వారబోసింది, పందుం బండారి పక్కకు వారబోసి పడిపోయిన శివలింగాన్ని లేవనెత్తి మహేశ్వరునికి అభిషేకం అంటే ఎంతో ఇష్టమా అని పాలతోటి పాలాభిషేకం, పూలతోటి పూలాభిషేకం, పన్నీరుతోటి అభిషేకం, పంచమృతాలతోటి అభిషేకం చేసింది. అభిషేకో ప్రియ శంకరాలంకరో ప్రియ విష్ణువు కలహా ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణ. ఆరడు నీళ్లు వస్తే సంతోషపడేటి జంగమ దేవరా నా మీద నీకు కరుణ లేదా తండ్రా అని ఆగో అభిషేకం చేసింది ఆ తల్లి లాలనాదేవి. సుందాల గుళ్ళను శుద్ధి చేసి గంధాన గోడలకు సున్నాలు కొట్టి ఆ తల్లి ఎద్దడుగు భూమి శుద్ధి చేసింది. ఆకు మీద పోక పెట్టింది, పోక మీద సూది పెట్టి ఆగో మనిషి కాస ఊసుకొని సూది మీద సిరిసి పెట్టి శ్రీపాదాలు పైకి పెట్టి ఆగో ఆఖరు పూజలు ఎట్లా చేస్తున్నది లాలనాదేవి, ఎట్లా చేస్తున్నది? ఓం బల శంకర హర హర ఓం హర శంకర,
ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర,
ఓం బల శంకర హర హర ఓం హర శంకర,
ఓం నమః శివాయ హర ఓం హర శంకర,
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా
ఓం బోలా శంకర హర ఓం హర శంకర.
ఈశ్వర.
ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాచి, జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాచి, గంగను దోచిన
శివుడవు నీవే ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం నమః శివాయ. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
చీకటి వెన్నెలలోన మేము పూసిన పూలముగావా, చీకటి వెన్నెలలోన మేము పూసిన పూలముగావా, చీకటి బాపి వెన్నెల చూపిన
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
చేతుల శూలము పట్టి నీ మెడలో పామును చుట్టి, చేతుల శూలము పట్టి నీ మెడలో పామును చుట్టి, భక్తులు బ్రోచిన
శివుడవు నీవే ఓం భోలా శంకర హర హర ఓం భోలా శంకర.
పరమాత్మ. మార్కండేయుని గని శివ లింగములో ఉదయించి, మార్కండేయుని గని శివ లింగములో ఉదయించి, భక్తులు బ్రోచిన
శివుడవు నీవే ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నీలాల హృదయాల కోవెలలో, నీలాల హృదయాల కోవెలలో నిన్ను నిత్యము కొలిచేము ఓ ఈశ్వర.
శివశంకర భయంకర హర హర వినాశ పరమేశ్వర.
ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఎన్ని మార్లు నిన్ను వేడినా గాని, ఎన్ని మార్లు నిన్ను వేడినా గాని, మా అభయము సంగము అచలేశ్వర. నిర్మల మా హృదయ కోవెలలో, నిర్మల మా హృదయ కోవెలలో నిన్ను నిరతము కొలిచేము ఈశ్వరా. ఆ కైలాస శిఖరాన నీ ఉంటివా, ఆ కైలాస శిఖరాన నీ ఉంటివా, ఈ కలయందు ఇలయందు మేముంటివా. మేము నీ ఉన్న శివపురము చేరేలా, మేము నీ ఉన్న శివపురము చేరేలా, నీ చల్లని పాదాలు తాకేదెలా. ఓ కరుణాకర ఓ గౌరీశ్వర, ఓ కరుణాకర ఓ గౌరీశ్వర, జగమూలాను ఏలేటి జగదీశ్వర. అంతయత్తు కొండలపైన నాట్యమాడే సంగమయ్యా, అంతయత్తు కొండలపైన నాట్యమాడే సంగమయ్యా. నమో నవీనరవయ్యా ఓ ఈశ్వర, నన్నుగా పాడరావయ్యా జగదీశ్వర, లేక బతకాలేవయ్యా ఓ ఈశ్వర, లేక బతకాలేవయ్యా ఓ ఈశ్వర. దేవాది దేవా దేవాయో మహానుభావ, దేవాది దేవా దేవాయో మహానుభావ, నమో రవి నరవయ్యా ఓ ఈశ్వర, నన్ను రక్షించలేవయ్యా పరమేశ్వర.
రక్షించాలేవయ్యా పరమేశ్వర.
రామ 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 అంటనే ఉన్నది.
రామరామంటే ఉన్నదా? రామ పుయాలి ఎత్తడా? శివ శివ అంటే ఉన్నదా? శివుని పుయాలి ఎత్తడా? చలో హర మదేవో ఏలకుమరాజా.
నా సిరిగల్ల మా తల్లి అమ్మా, కన్న తల్లి లాలన దేవి ఏమి చేస్తున్నదయ్యా ఓ పెద్దలారో. చేసుకున్న భర్త దగ్గర సెలవు తీసుకున్నది అమ్మవారు ఉత్తమ గృహిణి పతివత శిరోమణి లాలన దేవి. ఇళ్ళల్ల ధనమంతా బండ్లల్ల పోసుకొని బండికి బారెట్లు బంగారు గొలుసులు, ఇల్లంతా ఇరుసులు ఇనుపై గొలుసులు బండ్లు కట్టుకొని ధనం పోసుకొని తిరుపతి, శ్రీరంగం, రామటంక, అయోధ్య, పండలపురి, కాశీ, గయా, వేములవాడ, శ్రీ మల్లికార్జున విలయాలయ విదర్భాలయ విలయ దేవాలయ వలయ ఘటాలన్నీ తిరిగి ఆగో మొక్కరాని గుల్లల్లా దేవుడాని మొక్కుతున్నది, పట్టరాని తపస్సులు పడుతున్నదాట. ఎన్ని దేవతల పూజలు చేసి ఎన్ని గుండాలల్ల మునిగి ఎన్ని గుళ్ళల్ల పూజలు కట్టడా ఒక దేవుడు మెచ్చలేదు తల్లికి ఆడవిల్లను అడిగట్టలేదు, పల దేవుడు మెచ్చి ఆడవిల్ల బలం ఇవ్వలేదు. ఇక నా జీవితము వ్యర్థము. నా భర్తతోని కోరి కొట్లాట పెట్టుకొని ఆడవిల్ల సంతానమని అర్ర తపస్సు పట్ట వచ్చిన నేను ఎన్ని దేవతల పూజలు చేసిన ప్రయోజనము లేదు నాకు. నా భర్తకు నా ముఖం ఎట్లా చూపెట్టాలి? లాలంగపురి పట్టం లోపల అడుగు ఎట్లా పెట్టాలి? నా ఊరు ప్రజలకు ఈ ముఖం ఎట్లా చూపెట్టాలి? పట్టు విడిసింది దానికంటే ప్రాణం విడిసింది మేలు అంటారు. ఏ బావెల్లైనా వడసత్తా, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకోని సస్తా, ఏ గుడ్డు కన్నా తల గుద్దుకోని సత్త, ఏ బండ కన్నా తల బాదుకోని సత్తనా అని అమ్మవారు అడవిల కళ్ళు ఎప్పుడు పోతున్నదో తల్లి వయ్యాడు తొవ్వ లోపల ఊరు లేసిపోయిందాట, గుడొక్కడి మిగిలిపోయిందాట. కాకుల కౌతూ కళ్ళ వంటి, పిట్టల కౌతూ పిక్కల వంటి, బండ సిరికల ములము మోకాలు వంటి పడిపోయిన లింగం గుడి కప్పిపోయింది. మొత్తము బండ సిరికల మలమంతా ఆ గుడిని కళ్ళ చూస్తున్నది లాలనాదేవి. పరమేశ్వర ఓ లోకాల శంకర, పురిటి నొప్పుల బాధ ఈశ్వర, తల్లి పార్వతిని ఎడగరా శంకర.
తల్లిగా పార్వతికి ఒక నీతినా, ఈ తల్లి కడుపు పైన నీకు మమకారమేదిరా? పరమేశ్వరా, నీ పాడుబడ్డ గుడిని దాటి నేనట్ల పోవాల తండ్రి? నా పాపము నయనంబులతోని ఆత్మలింగాన్ని దాటేసుకుంటే ఎట్లా పోవాలే? ఏ పుట్టల ఏ శేషుడున్నడో, ఏ చెట్టు మీద ఏ పిట్టున్నదో, ఏ పిట్ట మనసులో ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలియదు అంటారు. పొయ్యంగ పొయ్యంగ దోషడు మన్నంటారు, కొట్టంగ కొట్టంగ ఒక రౌతు, పెట్టంగ ఒక శాపర, కొట్టంగ ఒక రౌతు తలగక మానలు అంటారు. ఆఖరి పూజ ఈ గుడి లోపల వేస్తానని పాడుబడ్డ గుడి కాడికచ్చిందే లాలనాదేవి. పాడుబడ్డ గుడి కాడికచ్చింది అమ్మవారు పరట కొంగు పట్టింది. గుడి లోపల కస్మంత బయటెత్తి బారబోసి సుందార గుళ్ళను శుద్ధి పెట్టి గంధార గోడలను సున్నాలు కొట్టి నిలువుటద్దాలు పెట్టించవే. నిలువుటద్దాలు పెట్టింది, నిత్యవాకురులు దాపింది, అలుమ్మండారు ఎదురు వాచు బంధువు మండారు పక్క వారబోసి పడిపోయిన లింగాన్ని నిల్చుండబెట్టింది, తమ్మల బాగు పెట్టింది, ఆకు మీద పోగ పెట్టంగా పోక మీద సూది పెట్టింది, సూది మీద సిరుసు పెట్టంగా కట్టుకున్న కలియాప సీర కట్టు ముడుంచుకొని మల్చి కాచ ఊసి సిరిపాదము మీదికి పెట్టి సిరుసు కిందికి పెట్టి ఎక్కడున్నవో లోకాల శంకర, ముత్యవంతలింగవా, మూడు కళ్ళ దేవుడా, పౌడవంతలింగవా, 14 లోకాల కర్తవయ్యా, అందుగలడు హిందులేడన్న సందేహము వలదు వలదు, ఎందెందు బతికిన అందందగలవు, నమ్ముకున్న వానికి నాభి అందు ఉంటాడు నారాయణుడెప్పుడంటారు. అభిషేకో ప్రియా శంకర, అలంకరో ప్రియ విష్ణువు, కలహ ప్రియ నారద, భోజన ప్రియ బ్రాహ్మణ. శంకరునికి అభిషేకం అంటే ఎంతో ఇష్టము. ఆగో పరువన్నం పెట్టు ఇష్టము కాదు, మనువులు పెట్టి ఇష్టం కాదు, మాణిక్యాలు పెట్టి ఇష్టం కాదు. చెంబడు నీళ్లు తన లింగం మీద ఆగో దార దిగకుంటా 5 చుట్లు తిరుక్కుంటా పోసినమనుకో అది అభిషేకో ప్రియా శంకర. అభిషేకం అంటే శంకరునికి ఎంతో ఇష్టము. అలంకరో ప్రియ విష్ణు, నారాయణమూర్తికి అలంకరణము, దండలు, ఆభరణాలు, వేషభూషణాలు, భుజ కిరీటాలు ఇష్టము. కలహ ప్రియ నారద, నారదునికి లొల్లులంటే ఇష్టము. అల్లకిల్లకు లొల్లు పుట్టించి నారాయణ నా కడుపు నిండే అంటాడు. భోజన ప్రియ బ్రాహ్మణ, ఆగో బ్రాహ్మణులకు భోజనం అంటే ఎంతో ప్రీతి. బ్రాహ్మణులను భోజనానికి వెళ్తే పొల్దారం వదలు చేసుకున్న తర్వాత బుక్కడు ఎక్కువ పట్టన్నని భోజనా ప్రియ బ్రాహ్మణ అంటారు. ఈశ్వర, ఎన్నో దేవతల పూజలు చేసి ఆఖరి పూజ నీ గుడి లోపల వేస్తున్నానయ్యా.
నువ్వు వచ్చిన కొడుకు తోడ బిడ్డనిత్తవాయి, లేకుంటే ఈ శివలింగానికి నా చిరుసు గుద్దుకొని మెదడు నీ లింగము కాడ నైవేద్యం అంట పెడతా, కడుపుల పేగులు జంజరాలంట రుడతా, నా రక్తము నీ గుడికి జాజంట రాస్తానని అమ్మవారు వార్చికీకలు పెట్టంగానే అమ్మవారు కన్నీరు ఆత్మలింగం మీద పడంగా కైలాసపతి ప్రాణాల ముందర సీకటి మాలు సింహాల గద్దె కాడ అది కాలువలైపోతున్నదాట. ఓ పెద్దలారా, దిక్కు దిక్కులు లేసిండు పార్వతమ్మని పిలిచి, ఏమమ్మా ఓ పార్వతి, ఎవరిదే కంటనీరు కాలువలై వస్తున్నది, అరదేశిదా పరదేశిదా జంగముదా దసరదా గొడ్డుదా గోగుదా అన్నాడు. పార్వతమ్మ ఏమన్నది, ఏమయ్యా ఓ లోకాల శంకర, అడుగుదామని అడుగుతావా అని పరాష్కమైన మాటలు నువ్వు జగన్నాటక సూత్రధారివి కాదయ్యా, అందరికి రెండు గుడ్లు అయితే నాకు మూడు గుడ్లు, నొట్ట క్షత్రియ కన్ను లోకమంత వెలుగులు నీకు తప్ప ఇంకా వలకెరక నువ్వే చూడు అన్నది ఆ గౌరమ్మ. శివాపీఠమెక్కి ఈశ్వరుడు హతల హితల తల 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 రసాతల మహాతల మాడవతల మధ్యతల భూతలంబు చూస్తే భూలోక నగరముల బుద్ధిమంతుల దేశము లాలంగ పురిపట్నమేలే లాలంగ మహారాజు భార్య లాలనదేవి ఒక్క కొడుకు లక్షపతి రాజుండంగా, అగో కోడలు లక్ష్యంపుత్తురాలుండంగా ఆడపిల్లగా వన్నని 60 ఏళ్లకు తపస్సు పట్టింది. మరి దాని గర్భాన సంతానం ఉన్నదో లేదో చూస్తానని ఆగో సంకజోలుల చేయబెట్టిండే ఆ సాంబ శివుడు. సంకజోలుల చేయబెట్టంగానే దేవుని చేతికి బలం వచ్చింది. బలం విర్తంతము చూసే వరకు దాని గర్భాన బిడ్డ పుడుతుంది గాని బిడ్డ పుట్టినాక పేరు పెట్టిన తెల్లవారి భార్య భర్తలకు ఇద్దరికి మరణ గండ ఉన్నదన్నాడు ఆ సంగమయ్యా. భర్త మరణమైపోతాడు, భార్య మరణమైపోతుంది, పిల్ల చిన్నలైతుంది, మరి ఎవరు పెంచాలి? ఆవులు వంగలాగలకు సొప్పకట్టయితే పోవు, పర్వాలేదు దేవుడు అంటే ఫలం ఇచ్చి వస్తా, లేకుంటే వెనుకకు మరలి వస్తానని ఎడమ సంఖ జోలుల చేపెట్టిండు, గోరడంత బండారు పట్టిండు, కుడి సంఖ జోలుల చేపెట్టిండు, పిరికడంత ఊపిరి పట్టిండు. బండారు బండారి అంటే కొంతమందికి వదులుతారు, కొంతమందికి వదలదు. బండారు అనగా పసుపు. తిరుపతిలో పుట్టిందాట తీరైన బండారి, మక్కల పుట్టింది మాయలగల్ల బండారి, కాసుల పుట్టింది కచ్చబల్ల బండారి, పాకిస్తాన్లో పుట్టే పచ్చి రారాజు మల్లయ్య బావు మాయలగల్లోడు ఆదిరెడ్డి నీలమ్మల కొడుకు అంశవంతుడు మల్లన్న. దేవుడు పుట్టినాడు దేశమంత వెలుగులు, మల్ల పుట్టినాడు మండపాన వెలుగులు, రాజు పుట్టినాడు రాజ్యమంత వెలుగులు. పుట్టింది పులవారు పెరిగింది వేసవారు, వారు నాడు గోగులగ్గము రే రాజు మల్లన్నది.
దేవార దేవతలంతా ఊపిది అనగ బూడిది తోడలగ్గ వాడిండ్రు బండారు లేకుంటే బసంత వాడనని జడి జట్టి లాగులు తడిగి జమదారు కుల్లలు పెట్టి బుల్లి కడ్డం పెట్టి కొత్త మిస్సాలు పెట్టి ఓ కన్నుకు కాటిగా పెట్టి ఓ కన్ను సుర్మా పెట్టి రూల్ టోపి పెట్టి గొట్టం పైంటేసి బుల్లి గడ్డం పెట్టి కుత్తి మిస్సాలు పెట్టి కాలుకు కాదారు గవ్వగట్టి మెడలు నింబోలు పూసగట్టి మల్కు మల్లోజు వేషం కట్టి మక్కా పట్టం పోయి చెన్నా పట్టం పోయి మొక్కరాను తురుకొల్లను మొక్కిచ్చి వడరాను తురుకొల్ల ఓడిచ్చి వంగరాను తురుకొల్లను వంగబెట్టి కాసుకు పోయి కర్రావుడు తెచ్చి కందూరు వేసి కచ్చికర తురుకలకు సున్నతులు వేసి ఆడళ్ళ బొట్లు మలిపి బురుకలు కట్టి బాయిగడ్డకుండా బండికి నలుపు బండారు తెచ్చి దేశ దేశాన వ్యాపింపజేసినవు దేవుడా మల్లయ్యాలి. దండివాడు రో దంగమయ్య రామ, దండివాడు రో దంగమయ్య రామ, దండివాడు దంగమయ్య కోరడు బండారు పట్టన ఎరుగడు వేదాకు పట్టన పెద్దమల్ల బండారుని కైమంతరిస్తున్నాడు. మాటలు మంత్రాలు మరిచెట్ల క్రియలు దేవుడే చదువు పుట్టు పుట్టు రో పుట్టు అంటాడు. ఏ పుట్టు పుట్టు రో పుట్టు అంటాడు. ఏ పుట్టు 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 అంటాడు. ఆరావెల్లి నాయకురల హనుమంతువడ గెక్కెలమ్మ కలకత్తలో కాళికమ్మ శాంతలున్న మంకలమ్మ బెచ్చుబడ కనకదుర్గ మందులు మందులు మందులే నవతరుణ మాయల మత్తుల మందులే నవతరుణ ఓం పరాశక్తి మందులు మందులు మందులే నవతరుణ మాయల మత్తుల మందులే నవతరుణ చేలు ఉత్తరణ ఉడిగడితే తిన్నదంత ఎరు తూర్పున తుంగ ఎరుపున మటాన ఎరు ఒక దండి ఎరు కాడలు ఎరుకన్న పిల్ల కాలు కొర పుట్టు బాబా పూత పిల్ల రొమ్మెనక ఏ పూత పిల్ల రొమ్మెనక పుట్ట మీద తెల్లవలక చెట్టు మీద గుండి ఎరు తూడి ఎరు బొమ్మల పోతంగి పేరు ఎటగ ఎరునెత్త కోణ అంత మీరు తెలకొండ కొద్ది కొనంగమాయి ఏ కొద్ది కొనంగమాయి కంపకరం తండమాడు కుడి చేతి మీద పట్టు దాని ముద్దు పెట్టు కొడతాను అన్ను కూడా పట్టు రోడ నుంచి ముడగట్టి ఏడు ముద్దలల్ల కట్టి ఏ ఎవరిని కూడగట్టు రోడ నుంచి ముడగట్టి ఏడు ముద్దలల్ల కట్టి అత్తమేమో అరికాలు మనిపోతా ఇంట్లో వచ్చి మాట్లాడుతాను బంతకర ముందు విద్యాల బంధు ఎత్తు చేలు కోరడు బండారు దేవుడు పట్టేరా. ఏ కోరడు బండ దేవుడు పట్టే వెనుకడు దేవుడు పట్టే పుట్టు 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 అని ఒళ్ళు మీద కొడత ఉన్నాడు ఓంకారము సల్వ పట్టే పుట్టు పుట్టు రో పుట్టు అంటే ఇక పుట్టు పుట్టురో పుట్టువారంటారా నా ఆడవిల్ల బలం పుడుతున్నదో దేవుడా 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 ఓ దేవుడా దేవుడా వాయ్ దేవుడా నాయ్ దేవుడా
దేవుడా దేవుడా దేవుడా దేవుడా దేవుడా దేవుడా
నా దేవదేవుడు ఉన్నడే వాయ్ దేవుడా నాయ్ దేవుడా
దేవుడా.
నా దేవతంగా వాయ్ దేవుడా.
దేవుడు
దేవుడా,
ఓం నమ శివాయ హర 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 మహాదేవ అని పుట్టు పుట్టు అని కోరడు బండారు కొట్టి అడవిల్ల పొలం తయారు చేసి యాపకాయం తెలంగం చేసి అందమైన బాలమామిడి పండు వేసి ఆ పండు సంకజోలలు వేసి పాడుబడ్డ గుడికాడు కత్తున్నాడు ఆ పరమశివుడు.
కళ్ళు పాడుగాను.
రాగొడగ నందీశ్వరానంగానే అంబో అని నాలుగు కళ్ళు పట్టాడించి నంది నిలబడ్డది.
పోదాం రండి.
నంది మీద ఎక్కిండు దేవుడు ఆకాశములకెళ్ళి ఆగ భూలోకం వస్తున్నాడు.
ఇళ్ళ వరకు ఊరిల్లా.